BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహబూబాబాద్ జిల్లాలో కేటీఆర్ పర్యటన ఘన స్వాగతం పలికిన కార్యకర్తలు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఘన స్వాగతం పలికిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, బీఆర్ఎస్ శ్రేణులు. కాసేపట్లో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జరిగే నూతన సర్పంచ్, ఉప సర్పంచ్ ఆత్మీయ సమావేశంలో పాల్గొననున్న కేటీఆర్.
పెద్దలు గౌరవనీయులు మన దయాన్న గారికి, మీ అందరి అభిమాన నాయకుడు దయాన్న గారికి, అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున పెద్దవంగరలో స్వాగతం పలికిన మా అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. తొందరలో నీకు దండం పెడతావు. తొందరలో తొందరలో ఒక నాలుగైదు రోజుల్లోనే దయాన్న టైం తీసుకొని జనగామలో మళ్ళా కలుసుకుందాం. ఇలా జర మహబాద్ ఇప్పటికే ఆలస్యమైంది, అందరూ ఎదురు చూస్తారు. మీరు కూడా దయచేసి రండి, అక్కడ అందరం కలిసి కూర్చుందాం. మళ్ళా పిలుస్తా అని చెప్పి దయాన్న చెప్పిండు. కాబట్టి తొందరలో మళ్ళా వచ్చి మొత్తం మీ అందరితో దినమంతా ఉండిపోతా. దయచేసి ఆడ మహబాద్ ఎదురు చూస్తున్నారు, ఏమనుకోవద్దు. మళ్ళీ మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు. జై తెలంగాణ. తీసుకుపోమా?